శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కి స్వాగతం. ఇది నా వందో వీడియో. ఈ వీడియోలో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున జరగబోయేటువంటి షష్ఠగ్రహ కూటమి, దానిపై ఒక సమగ్ర సమాచారాన్ని అందజేయాలని చెప్పనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. కారణం ఏంటంటే, ఇటీవల కాలంలో మాధ్యమాల్లో చాలామంది ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం వల్ల ఏదో ప్రళయం వచ్చేస్తుంది, ఎన్నో విపత్తులు సంభవించబోతున్నాయి అని చెప్పని ప్రచారం చేయడం జరిగింది. చూస్తూ ఉన్నాం మనం. అయితే మార్చి ఇరవై తొమ్మిది అంటే చాలా టైం ఉంది. జనవరి నుంచి కూడా మనం వింటా ఉన్నాం అనేక మాధ్యమాల్లో అనేక మంది చే అని చాలా టైం ఉంది కదా, ఇప్పుడేం తొందర అని చెప్పి నేను కూడా ఉపేక్షించి ఊరుకున్నాను. సరే, మార్చి నెల రానియండి, మార్చి నెల వచ్చినప్పుడు దగ్గరలో ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం గురించి మనం విస్తృతంగా వివరణ తెలుసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో నేను కూడా ఆగాను. సరే, ఇప్పుడు ఎలాగో మార్చి నెల వచ్చింది కాబట్టి ఆ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు కూడా దగ్గర పడతా ఉంది. అది ఆ షష్ఠగ్రహ కూటమి దాని యొక్క సమాచారం ఏంటి, సమగ్ర సమాచారం, అది ఎటువంటి ఇబ్బందులు కలగజేస్తుంది, అసలు ఇబ్బందులు కలగజేస్తుందా కలగజేయదా అనేటువంటి విషయాన్ని కూడా సమగ్రంగా ఈ వీడియోలో నేను చర్చించదలుచుకున్నాను. ఇక ఆ రోజు చూసుకున్నట్లయితే మనకి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం అయింది, అమావాస్య. ఈ అమావాస్య ఘడియలు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నాయి. దాని తర్వాత ఈ క్రోధినామ సంవత్సరం పూర్తవుతుంది, విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు సాయంత్రం నుంచి. అయితే మనం పండగ ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం చేసుకుంటున్నాం, అదొక విశేషం. మరి అదే రోజు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున గ్రహణం కూడా ఏర్పడింది. శని భగవానుడు కూడా అదే రోజు రాశి మారాడు. ఈ రాశి మారుతోటే షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. రాశి మారకపోతే పంచగ్రహ కూటమే. అక్కడ ఇరవై తొమ్మిది మూడు సాయంత్రం శని భగవానుడు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి రాశి మారుతూ ఉన్నాడు. ఆ రాశి మారుతంతో ఏమి ఏ గ్రహాలు ఉన్నాయి మీనరాశిలో? రవి, చంద్ర, బుధ, శుక్ర, రాహు, శని. ఈ షష్ఠగ్రహ కూటమి శనివారం ఇరవై తొమ్మిది మూడు ఇరవై ఐదు శనివారం రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి వస్తుంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి ఎన్నాళ్ళు ఉంటుంది? ఓన్లీ వన్ డే, ఒకరోజే ఉండేది షష్ఠగ్రహ కూటమి. అండ్ చంద్రుడు మారిపోతాడు కదా, చంద్రుడు మారిపోతే షష్ఠగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది? పంచగ్రహ కూటమి అవుతుంది. చంద్రుడు ఎప్పుడు మారుతున్నాడు? నెక్స్ట్ డే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల దాకా ఉంటాడు. అంటే ఏంటనమాట, ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు మాత్రమే షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావాన్ని మనం పరిశీలించాల్సి ఉంటుంది. దాని తర్వాత చంద్రుడు మారిపోతాడు ఒక్క రోజులోనే, కాబట్టి అది పంచగ్రహ కూటమి అవుతుంది. దాని తర్వాత ఏప్రిల్ పదమూడో తారీఖున రవి మారిపోతాడు మీనరాశిలో నుంచి మేషరాశిలోకి, అప్పుడు ఇదేమో చతుర్గ్రహ చాతుర్గ్రహ కూటమి అవుతుంది. ఇట్లా డైల్యూట్ అయిపోతుంది. కాబట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా లేదు అక్కడ, ఒక దానికి ఒక ఐదు గంటలు తక్కువే, నైన్టీన్ అవర్స్. ఈ నైన్టీన్ అవర్స్ ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. అయితే మీనరాశిలో ఉన్నటువంటి గ్రహాలు ఏ ఏ డిగ్రీల మీద ఉన్నాయి అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఆ మీనరాశి జలరాశి, దాంట్లో రవి పద్నాలుగు డిగ్రీల మీద పద్నాలుగు డిగ్రీల ఇరవై సెకండ్ల మీద ఉన్నాడు. చంద్రుడు ఏడు డిగ్రీల యాభై ఐదు నిమిషాల మీద ఉన్నాడు. రవి పద్నాలుగు డిగ్రీల ఇరవై నిమిషాల మీద ఉన్నాడు. చంద్రుడు ఏడు డిగ్రీల యాభై ఐదు నిమిషాల్లో ఉన్నాడు. బుధుడు వక్రించి అస్తగత్వం పొంది ఆరు డిగ్రీల ముప్పై ఏడు నిమిషాల మీద ఉన్నాడు. శుక్రుడు వక్రించి ఉచ్చస్థితిలో ఉన్నాడు, నాలుగు నిమిషాల యాభై నాలుగు డిగ్రీల యాభై ఒక్క నిమిషాల్లో ఉన్నాడు. రాహువు రెండు డిగ్రీల నలభై ఒక్క నిమిషాల్లో ఉన్నాడు. శని భగవానుడు అప్పుడే ఎంటర్ అయ్యాడు కాబట్టి రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి జీరో డిగ్రీ మీద ఉంటాడు, లేకపోతే జీరో జీరో పాయింట్ వన్ దానిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. అట్లా ఈ డిగ్రీలలో రాశులన్నీ కూడా కూడా ఉన్నాయి. అయితే యుగాంతం అంటే ఏంటి? ఈ యుగాంతం అనేది ఎప్పుడు జరుగుతుంది? వాస్తవంగా చెప్పాలంటే యుగాంతం అనేది మేషరాశిలో గ్రహాలన్నీ కూడా చేరినప్పుడు యుగాంతం జరగడానికి అవకాశం ఉంది. ఎందుకని మన సృష్టి సృష్టి లగ్నం ప్రారంభమైందే మేషరాశితోటి. మేషరాశితో సృష్టి లగ్నం ప్రారంభమైంది కాబట్టి ఆఖరి రాశి మీనరాశి కాబట్టి మీనరాశిలో గ్రహాలన్నీ చేరినప్పుడు అది యుగాంతంగా చెప్పబడుతుంది. అయితే మీనరాశిలో గ్రహాలన్నీ చేరి అంటే తొమ్మిది గ్రహాలు చేరాలి. తొమ్మిది గ్రహాలు చేరడానికి కుదరదు, ఎనిమిది గ్రహాలు చేరుతాయి. ఎందుకంటే రాహుకేతులు ఎప్పుడు కూడా ఒక రాశిలో కలవరు. మీ గ్రహాలన్నీ దీంట్లో మీనరాశిలో ఉన్నప్పుడు ఏ ఏ డిగ్రీలో ఉండాలా? ఆఖరి డిగ్రీలో ఉండాలి. అంటే ఇరవై తొమ్మిదో డిగ్రీ, ఇరవై తొమ్మిదో డిగ్రీ నుంచి ముప్పై డిగ్రీ లోపు గ్రహాలు మొత్తం కనుక చేరినట్లయితే దాన్ని గండాంత అంటారు. మీనరాశికి మేషరాశికి మధ్యలో సంధి ఈ గండాంత. దీన్ని గండాంత అని ఎప్పుడైతే అన్నారో ఆ గండాంత చెప్పబడినటువంటి ఆ డిగ్రీలో అన్ని గ్రహాలు కనుక చేరినట్లయితే అప్పుడు మనం ఈ యుగాంతం గురించి పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదే. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏ డిగ్రీలో ఏ గ్రహాలు ఉన్నాయని చెప్పి, వివిధ వివిధ డిగ్రీలో గ్రహాలు ఉన్నాయి కాబట్టి యుగాంతం అని చెప్పిన దానికి అర్థం లేదు.
అది మీరందరూ కూడా గ్రహించాలి. అయితే ఇక్కడ రవి మీనరాశిలో ఉన్నాడు. ఈ మీనరాశి మిత్రస్థానమే రవికి, చంద్రుడికి కూడా మిత్రస్థానమే. బుధుడు బుధుడికి శత్రుస్థానం, శుక్రుడికి ఉచ్చస్థితి, రాహుకి సరే అది ఏ గ్రహ ఏ రాశిలో ఉంటే ఆ రాశి రాజులు ఇచ్చే ఫలితాన్ని ఇస్తాడు. శనికి కూడా శత్రుస్థానం కింద చూసుకోవాలి. ఇట్లా మిత్ర శత్రుత్వాలు శత్రుత్వాలు కనుక చూసుకున్నట్లయితే ఆ గ్రహాలకి ఆ ప్రకారంగా ఉంటుంది. దీంట్లో ఆ రోజు గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి అత్యంత బలీయంగా ఉన్నటువంటి గ్రహం ఏదా అంటే రాహు అనే చెప్పాలి. దానికి సెకండ్ ప్లేస్లో రవిశని కాంబినేషన్ ఉంది. ఈ రవిశని కాంబినేషను పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది, ఒక పదమూడు రోజులు. ఇది ఇంపార్టెంట్, ఈ రెండు ఇంపార్టెంట్. గ్రహణం ఒకటి, ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి రవిశని కాంబినేషను ఇది ఒకటి ఇంపార్టెంట్. సో కాబట్టి ఇక్కడ ఈ షష్ఠగ్రహ కూటమి జరుగుతూ ఉంది కదా, ఈ శని రాహుల యొక్క సంబంధం అక్కడ ఉంది, శని రాహుల యొక్క కాంబినేషన్ కూడా ఉంది. ఈ శని రాహుల యొక్క కాంబినేషన్ వల్ల మకర రాశి, తులారాశి, వృషభ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. అట్లాగే రవి ఎవరికైతే మూడు ఆరు పది పదకొండు స్థానాలు చెప్పబడ్డాయో మకరం, తుల, మిథునం, వృషభ వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి, రవి వల్ల ఉంటాయి. చంద్రుడి వల్ల ఏ రాశి మీనరాశి వాళ్ళకి చంద్రుడు సాధారణంగా రాశి నుంచి ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో సంచారం చేసే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే మీనరాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, తులారాశి, కన్యారాశి, మిథున రాశి, వృషభ రాశి వాళ్ళకి చంద్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు. అట్లాగే బుధుడు కనుక చూసుకున్నట్లయితే బుధుడు జన్మరాశి నుంచి రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదకొండు స్థానాల్లో సంచారం కనుక ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే కుంభరాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి బుధుడి వల్ల. ఇక శుక్రుడు చూసుకున్నట్లయితే ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది పదకొండు పన్నెండు జన్మరాశి నుంచి ఈ ఈ ఈ స్థానాల్లో సంచారం కనుక ఉన్నట్లయితే శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే ఏంటన్నమాట, మీనరాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి, ధనస్సు, వృషభ, సింహ, వృషభ, మేష రాశి వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తాడు. ఈ ప్రకారంగా మీనరాశిలో ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా ఇటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. సో కాబట్టి మరి ఇప్పుడు ఇక్కడ మనం ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, తుఫాన్లు అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఇవి ఎక్కడ ఎలా జరుగుతాయి అనేటువంటి విషయాన్ని కనుక మనం వచ్చినట్లయితే శని యొక్క దృష్టి కన్యారాశి మీద ఉంది. గురువు యొక్క దృష్టి కూడా వృషభంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి కన్యారాశి మీద ఉంది. కాబట్టి ఈ కన్యారాశి మీద గురు దృష్టి, శని దృష్టి ఉంది కాబట్టి ఈ భూకంపాలు వచ్చేదానికి అవకాశం ఉంది, శని యాక్టివేట్ అవుతాడు కాబట్టి. కాబట్టి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి కాలంలో భూకంపాలు రావడానికి అవకాశం ఉంది. దాని తర్వాత తుఫాను వర్షాలు కూడా రావడానికి అవకాశం ఉంది శని ప్రభావం వల్ల. సరే, అది రవి శని యొక్క కాంబినేషన్ వల్ల జరిగేటువంటి విపత్తులు. దాని తర్వాత ఈ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున రవి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు ఈ ప్రకృతి వైపరీత్యాలు వైపరీత్యాలు ఏం జరిగేదానికి అవకాశం లేదు. మేషరాశి రవికి ఉచ్చరాశి. అప్పటికి మనకి ఎండాకాలం వస్తుంది, అక్కడ మంచి ఎండలు కాస్తాయి, వాతావరణంలో చాలా మార్పు వస్తుంది పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి. సరే, ఇప్పుడు ఈ షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో జరుగుతూ ఉంది. ఈ ఈ యొక్క ప్రభావం ఏ ఏ రాశులపైన ఉంటుంది, ఏ ఏ ఏ ప్రాంతాల్లో ఉంటుంది, ఏ ఏ దేశాల్లో ఉంటుందంటే Sahara desert, Sudan, Normandy, Portugal, Egypt ఇట్లాంటి దేశాల్లో ఉంటుంది. అయితే భారతదేశంలో Himachal Pradesh, parts of North India అంటే హర్యానా, పంజాబ్, ఢిల్లీ ఈ ప్రాంతాల్లో ఈ భూకంపాలు, ఈ తుఫాను వర్షాలు ఇవన్నీ వచ్చేదానికి అవకాశం. ఆ ప్రకారంగా విపత్తులు మనం చూసుకోవాలి. అది ఏ రకంగానే రానియండి, ఏదో తూతు మంత్రంగా వచ్చి భూకంపాలు వచ్చి పోనీయండి, పెద్ద పెద్ద ప్రమాదం కలగనీయకుండా జల ప్రళయాలు రానియండి. ఈ షష్ఠగ్రహ కూటమిలో జరిగేటువంటి విషయాలు ఇవే. మొత్తానికి ఎంతో కొంత ఉపద్రవం జరిగేదానికి అవకాశం జరగకుండా మానదు, జరుగుతుంది. అంత భయపడాల్సిన పని లేదు, తగు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతా ఉంది. అయితే ఇప్పుడు షష్ఠగ్రహ కూటమి గురించి, మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి గురించి విస్తృతంగా మనం సమాచారాన్ని తెలుసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటయ్యా తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం కన్యారాశి పైన ఏమైనా ఉండబోతుందా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే పరిశీలన చేయబోతే ఉంటుంది. తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం కన్యారాశిపై ఉన్నది అని చెప్పి మనం మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. ఎలా ఎలాగంటే ఆరు గ్రహాలు మీనరాశిలో ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా కన్యారాశిపై దృష్టి ఉంటుంది. అయితే రాహు ఉన్నాడు, రాహుకి దృష్టి లేదు కదా. అయినా కొంతమంది ఋషులు రాహు కూడా ఐదు ఏడు తొమ్మిది స్థానాలపై దృష్టి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా మనం లెక్కలు తీసుకున్నట్లయితే ఈ మీనరాశిలో ఉన్నటువంటి ఆరు గ్రహాల యొక్క ప్రభావం కూడా కన్యారాశిపై ఉంటుంది అని చెప్పి చెప్పక తప్పదు. కన్యారాశిలో కేతు ఎలాగో ఉన్నాడు, అప్పుడు ఆరు గ్రహాలు అయిపోయినాయి. అక్కడ ఆరు గ్రహాల ప్రభావం కన్యారాశిపై ఉన్నట్లే లెక్క. దాని తర్వాత ఆరు ఆరు ప్లస్ ఏడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతు ఏడు గ్రహాల ప్రభావం కన్యారాశిపై ఉన్నట్లే లెక్క. ఇక దాని తర్వాత వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి పంచమ దృష్టి కన్యారాశిపై పడుతుంది. కాబట్టి అక్కడ ఎనిమిది గ్రహాల యొక్క ప్రభావం ఉన్నట్లు లెక్క కన్యారాశికి. అంతేకాకుండా మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కుజుడు యొక్క చతుర్థ దృష్టి ఇక్కడ కన్యారాశిపై పడుతుంది. అప్పుడు టోటల్గా ఏమైంది, తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం కన్యారాశిపై ఉంది. ఏది గొప్పది? ఆరు గ్రహాల ప్రభావం ఉన్న మీనరాశి గొప్పదా? దాని యొక్క చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుందా మీనరాశిలో? తొమ్మిది గ్రహాల ప్రభావం ఉన్నటువంటి కన్యారాశిపై గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందా? కన్యారాశి గురించి మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఇదే అకల్ట్ సైన్స్ అంటారు. జ్యోతిష శాస్త్రం ఒక రహస్య శాస్త్రం, మనకు కనపడేది ఒకటి, జరిగేది ఒకటి. అయితే మనం పరిశీలన చేసుకుంటే మనకు విషయాలు తెలుస్తాయి. దానికే రహస్య గుప్త శాస్త్రం ఈ జ్యోతిష శాస్త్రం. ఇట్లా మనం చూసుకున్నట్లయితే ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఒక్క రాశి మీద ఉంటుంది. నేను ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా చూడాలి.
నా అనుభవంలో ఇదే నేను ప్రస్తుతం చూస్తూ ఉన్నా ఇక్కడ కన్యారాశి మీద. కాబట్టి దీని మీద మనం కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేయాలి. ఏంటయ్యా అంత ఇంపార్టెంట్ కన్యారాశిపై అంటే, ఈ కన్యారాశి భారతదేశానికి సంబంధించింది అని చెప్పని బివి రామన్ గారు చెప్పారు. దాంతో వరాహమిహిరుల వారు ఏం చెప్పారంటే, ప్రత్యేకించి దక్షిణ భారతదేశానికి సంబంధించింది అని చెప్పన్నాడు. దక్షిణ భారతదేశం అంటే నాలుగు రాష్ట్రాలు వస్తాయి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు. ఇప్పుడు ఐదు రాష్ట్రాలు అయినాయి. నా అనుభవంలో నేను చూశాను, కన్యారాశి ప్రభావితం అయినప్పుడు మన భారతదేశంలో ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని విపత్తులు జరిగినాయి గతంలో. సో కాబట్టి మనం జాగ్రత్తగా పరిశీలించాల్సింది ఏంటంటే, కన్యారాశిపై ఈ తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఈ విపత్తులు అనేటువంటి రెగ్యులర్గా ఎక్కువగా కన్యారాశిపై జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎప్పటిదాకా ఈ గురువు ఏమవుతాడు? గురువు మే పదిహేనున మారిపోతాడు రాశి. సరే, అద అంటే మే పదిహేను దాకా ఉందట్లేగా లెక్క, ఏప్రిల్ మార్చి ముప్పై నుంచి ఒక ఫార్టీ ఫైవ్ డేస్. అయితే కుజుడు వచ్చేసి ఏప్రిల్ రెండో తారీఖున మారిపోతున్నాడు. అంటే ఏంటనమాట, మార్చి నెల మొత్తం కూడా నవగ్రహాల యొక్క ప్రభావం కన్యారాశి పైన ఉన్నట్లే లెక్క. అయితే ఈ గురువు రాశి మారినా కూడా వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ధనస్సు రాశి మీద శని యొక్క దృష్టి, గురు యొక్క దృష్టి కేంద్రీకరింపబడుతుంది. అక్కడ ధనుసు రాశి మీదపై ఈ ప్రకృతి వైపరీత్యాలు జరిగేదానికి సంవత్సర కాలం మొత్తం కూడా జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. సరే, ఆ విషయాలు మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో చేయబోయేటువంటి వీడియోలో నేను వివరంగా చెప్తాను. ఇప్పుడు మనం ఏంటంటే, మనకి ప్రధానంగా మార్చి నెల మొత్తం కూడా కన్యారాశిపై తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కన్యారాశి వరాహమిహిరుల వారు బివి రామన్ గారు చెప్పినట్లు భా భారతదేశానికి సంబంధించినటువంటి రాశి కాబట్టి భారతదేశం మీద the particularly మన దక్షిణ భారతదేశం మీద, పర్టికులర్లీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీద ఈ రాజకీయాల్లో కానివ్వండి, భూకంపాలు కానివ్వండి, తుఫాన్లు కానివ్వండి, అసలే రాజకీయాల్లో మంటలు మంటలు కనపడనటువంటి మంటలు రేగుతున్నాయి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో. ఏం అర్థం కావట్లేదు మనకి. అటు తెలంగాణలో కానివ్వండి, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, మరి ఏం జరగబోతుందో, గ్రహాలు ఏం చేస్తాయో మనం వేచి చూడాల్సిందే. అయితే మకర రాశి కూడా భారతదేశానికి సంబంధించిందని కూడా చెప్పడం జరిగింది. చూద్దాం, అది మకర రాశి ప్రభావం వచ్చినప్పుడు మకర రాశి కూడా భారతదేశానికి సంబంధించినట్లుగా ఉంటుంది, చూద్దాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటన్నట్లయితే, ఈ ఈ గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావం మీనరాశి మీనరాశి ప్రాంతాలపై ఉంటుంది. ఈ నవగ్రహాల యొక్క ప్రభావం కన్యారాశి కన్యారాశి సంబంధించినటువంటి భారతదేశం, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశంపై ఉంటుంది. కాబట్టి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు చాలా అప్రమత్తతతో మెలకువగా ఉండాల్సినటువంటి సమయం అని నేను మీకు తెలియజేస్తాను. ఈ విషయాలు చెప్పడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి. నా వీడియోలని రెగ్యులర్గా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు షేర్ చేయండి. మీ యొక్క ఆలోచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. పాజిటివ్ ఆలోచనలు మీ స్ఫూర్తి నాకు మరిన్ని వీడియోలు చేయాలని చెప్పని నాకు సంకల్పం కలిగిస్తుంది. నేను ఇంతవరకు వంద వీడియో, దీంతో వంద వీడియో హండ్రెడ్ వీడియోస్ చేశాను కదా రెండు సంవత్సరాల నుంచి. ఇది ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉంటాను. అనేక విషయాలు నేను ఎప్పటికప్పుడు మీ అందరికీ నా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.